Ganesh Nimajjanam శోభాయాత్రలకు హైదరాబాద్ నగరం ముస్తాబవుతోంది. రేపు అధికారికంగా జరిగే వినాయక నిమజ్జనం శోభాయాత్ర వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తోంది. ఖైరతాబాద్ మహాగణపతికి భక్తుల తాకిడి భారీగా పెరిగింది. నిమజ్జనం దగ్గర పడడంతో బడా గణేషును దర్శించుకునేందుకు సిటీతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పోటెత్తారు. దీంతో నిన్న ఒక్కరోజే దాదాపు ఆరు లక్షల మంది భక్తులు బడా గణేషుని దర్శించుకున్నట్లుగా తెలుస్తోంది. నిన్న అర్ధరాత్రి నుంచే దర్శనాలను నిలిపివేశారు. ఈ రోజు ఉదయం నుంచి నిమజ్జన కార్యక్రమాల ఏర్పాట్లను చేపట్టారు. మండపాల్లో కొలువు తీరి వినాయక చవితి నుంచి తొమ్మిది రోజుల పాటు భక్తులతో పూజలను అందుకొని గంగమ్మ ఒడిలోకి చేరే సమయం ఆసన్నమైంది. దీంతో దారులన్నీ సాగర్ వైపే కదులుతున్నాయి. హైదరాబాద్ నగర వ్యాప్తంగా గణేష్ నిమజ్జనం కోలాహలంగా సాగుతోంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ మహానగరంలో దారులన్నీ మార్మోగుతున్నాయి. భక్త కోలాహలంతో గల్లీలన్నీ సంబరాల్లో నిండిపోయాయి. గణేష్ శోభాయాత్ర నిమజ్జనోత్సవాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేసింది. భక్తులకు ఎక్కడా ఎలాంటి అసౌకర్యమూ కలగకుండా జీహెచ్ఎంసీ చర్యలు తీసుకుంది. మండపం నుంచి బయలుదేరి సాగరంలోకి చేరేంత వరకు అడుగడుగునా ప్రతి మనిషి కదలికలను పసిగట్టే విధంగా పోలీసులు నిఘాను పెంచారు. ఇందులో భాగంగా భారీగా బలగాలను రంగంలోకి దించారు. శోభాయాత్ర జరిగే ప్రాంతాలతో పాటు ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్, తెలుగుతల్లి ఫ్లైఓవర్ పరిసరాల్లో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. నగరం నలుమూలల నుంచి వినాయక విగ్రహాలన్నీ హుస్సేన్ సాగర్ వైపే కదులుతున్నాయి. ఇప్పటికే ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్లో భారీ క్రేన్లను నిమజ్జన కార్యక్రమంలో సేవలు అందిస్తున్నాయి. హైదరాబాద్ లో లక్షకు పైగా గణేష్ మండపాలున్నాయి. ఉత్సవాల చివరి రోజున ముప్పై వేలకు పైగా భారీ విగ్రహాలను నిమజ్జనం చేసేందుకు యంత్రాంగం సిద్ధమైంది. నిమజ్జనానికి ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్, తెలుగుతల్లి ఫ్లైఓవర్ ప్రాంతాల్లో నూట నలభై పెద్ద క్రేన్లు, రెండు వందల తొంభై ఐదు మొబైల్ క్రేన్స్, నూట రెండు మినీ టిప్పర్స్, నూట ఇరవై ఐదు జేసీబీలను సిద్ధం చేశారు. అలాగే మూడు వందల ఎనిమిది మొబైల్ టాయిలెట్స్, యాభై రెండు వేల రెండు వందల డెబ్బై తాత్కాలిక స్ట్రీట్ లైట్లను ఏర్పాటు చేశారు. నూట అరవై గణేష్ టీమ్స్ ఆల్రెడీ యాక్షన్లోకి దిగాయి. నిమజ్జన కార్యక్రమాల్లో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ఇరవై ఐదు వేల మందితో భారీ బందోబస్తును ఏర్పాటు చేసింది పోలీస్ శాఖ. జీహెచ్ఎంసీ పరిధిలోని ఆరు జోన్లలో గణేష్ విగ్రహాల నిమజ్జనం చేయనుంది. సరూర్ నగర్ చెరువు, జీడిమెట్ల ఫ్యాక్స్ సాగర్ చెరువు, బహదూర్పుర, మీరాలం చెరువు, కాప్రా ఊర చెరువుల దగ్గర నిమజ్జన ఏర్పాట్లు సహా భద్రతను కట్టుదిట్టం చేశారు. హుస్సేన్ సాగర్ సహా మరో ఐదు పెద్ద చెరువులు సహా డెబ్బై మూడు కొలనుల్లో నిమజ్జన ఏర్పాట్లు పూర్తయ్యాయి. డివిజన్, క్లస్టర్ పరంగా ప్రాంతాలను విభజించుకుని నిమజ్జన కార్యక్రమాలను పూర్తి చేస్తున్నట్లుగా తెలుస్తోంది. హుస్సేన్ సాగర్ పై ఒత్తిడి కలగకుండా శివారు ప్రాంతాల్లోని విగ్రహాలను అక్కడే స్థానికంగా ఏర్పాటు చేసిన కృత్రిమ చెరువుల్లో నిమజ్జనం చేసేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారు.
అర్ధరాత్రి రెండు గంటల వరకు మెట్రో రైళ్లు నడుస్తాయని హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ వెల్లడించింది. హైదరాబాద్ నగరంలోని చివరి స్టేషన్ల నుంచి రాత్రి ఒంటి గంటకు చివరి రైలు బయలుదేరుతుందని వెల్లడించింది. నిమజ్జనం ముగిసే వరకు అవసరాన్ని బట్టి అదనపు రైళ్లు నడుపుతామని పేర్కొంది. కాగా ఖైరతాబాద్ గణపతి దర్శనానికి భక్తులు పోటెత్తడంతో మెట్రో స్టేషన్స్ కిటకిటలాడుతున్నాయి. నిన్న ఒక్కరోజే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ను తొంభై నాలుగు వేల మంది ప్రయాణికులు వినియోగించుకున్నట్లుగా హైదరాబాద్ మెట్రో సంస్థ వెల్లడించింది. ఇక నిమజ్జన వేళ రద్దీ ప్రాంతాల్లో మహిళల రక్షణ కోసం ప్రత్యేక టీంలు రంగంలోకి దిగాయి. నిమజ్జనం జరిగే ప్రదేశంలో ఎవరైనా ఎక్స్ట్రాలు చేస్తే అక్కడికక్కడే చర్యలు తీసుకునేలా స్పెషల్ టీమ్స్ ను రంగంలోకి దింపారు. గణేష్ శోభాయాత్ర సందర్భంగా నగరంలో ట్రాఫిక్ పై ఆంక్షలు విధించారు. హుస్సేన్ సాగర్ వెళ్లే వాహనదారులను దారి మళ్లించారు. నగర వ్యాప్తంగా ప్రత్యేక సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. మద్యం అమ్మకాలు, డీజే సౌండ్లపై పోలీసులు నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నాయి. నిమజ్జనం పూర్తయ్యే వరకు మూడు కమిషనరేట్ల పరిధిలోనూ మద్యం అమ్మకాలపై, డీజే సౌండ్లపై ఆంక్షలు కొనసాగనున్నాయి.
పొద్దుగాలనే కొట్టుకున్నారు.